Congress ఆరు గ్యారంటీ పథకాలను పెట్టిన నేపథ్యంలో అధికారంలోకి వచ్చిన వెంటనే మహాలక్ష్మి పథకాన్ని అమలు చేసింది. ఆ మహాలక్ష్మి పథకంలో కొన్ని సవరణలు చేయాలని చెప్పేసి అయితే డిఎస్పి పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు విశారదన్ మహారాజ్ ఏదైతే telangana రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లా కలెక్టరేట్ లకంతా కూడా మెమోలు ఇవ్వ ఒక మెమోరాండం ఇవ్వడానికైతే ఇక్కడ డిఎస్పి పార్టీకి చెందినటువంటి వాళ్ళంతా కూడా రావడం జరిగింది. ఇక్కడ వరంగల్ జిల్లా కలెక్టరేట్లో ప్రస్తుతం మనం ఉన్నాం. వాళ్ళంతా కూడా మహాలక్ష్మి పథకానికి సంబంధించి కొన్ని సవరణలు, సూచనలు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చేసేందుకు వాళ్ళ రాష్ట్ర అధ్యక్షుడు విశారదన్ మహారాజ్ కొన్ని సూచనలు చేశారు. అవన్నీ కూడా ఈరోజు telangana లో ఉన్నటువంటి కలెక్టర్ కార్యాలయానికి చేరుకొని కలెక్టర్లకు మెమోరాండం ఇవ్వడానికి ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి రాష్ట్ర కార్యదర్శి సాయిబాబా ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఈరోజు ఎందుకు కలెక్టరేట్ కలెక్టర్లకు మెమో ఇవ్వడం జరిగింది telangana వ్యాప్తంగా?
సార్ చాలా సంతోషం. ఈ నేడు మనకి telangana లో కొత్త ఆశని తర్వాత అదృష్టాన్నిగా భావించేటువంటి ఒక వేవ్ వచ్చిందని చెప్తున్నటువంటి సందర్భంలో మేము కూడా ఈరోజు ఈ ప్రభుత్వానికి అభినందనలు ప్లస్ అభినందనలు కూడా తెలియజేస్తూ ఉన్నాం. దాంతోపాటుగా don't oppose without propose అనేటువంటి కాన్సెప్ట్ తోటి ఆ విధానంతో వచ్చినటువంటి ధర్మ సమాజ్ పార్టీ మరి ఏ ప్రభుత్వం వచ్చినా మేము సూచనలు ఇవ్వాల్సిందే. ఆ సూచనలు ఇచ్చేటప్పుడు దానికి మళ్ళీ సవరణ ఎంతవరకు వేలు మేలు జరుగుతుంది సమాజానికి కూడా ఇవ్వాలి. కాబట్టి మా రాష్ట్ర అధ్యక్షులు విశ్వనాథన్ మహారాజు గారు చెప్పినటువంటి మూడు అంశాలు మనం దృష్టికి తీసుకురావడం జరుగుతూ ఉంది. మనము రైతు బంధుని స్వాగతిస్తూ ఉన్నాం, అందులో ఎలాంటి సందేహం లేదు. ప్రజల నుంచి వచ్చినటువంటి ఒక విధానం కూడా ఉంది. ఏమంటారు, ఇంత వేవుగా ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్ అండి. అట్లనే ఈ మహాలక్ష్మిని మేము స్వాగతిస్తూ ఉన్నాం. ఇంటికి వెలుగు మహా మనము తల్లిగానే భావించేటువంటి వారికి మేము అపోజ్ చేయట్లేదు. ధర్మ సమాజ్ పార్టీ ఎప్పుడైనా కూడా మహిళల పక్షానే ఉంటుంది, పురుషుల పక్షాన కూడా ఉండాలి కదా. అందుకనే సమాజం పక్షాన ఉంటుంది. సమాజంలో చెడు మంచి జరిగినప్పుడు దాన్ని గుర్తించి చెప్పుకోవాల్సినటువంటి బాధ్యతగా ధర్మ సమాజ్ పార్టీగా ఉంది. కాబట్టి మూడు అంశాలు. ఫస్ట్ అంశం ఏమంటున్నాము, ఈ మహిళలందరికీ ఇవ్వాలి, కానీ ఎవరికి ఇవ్వాలనే ఒక కేటగిరీ వచ్చినప్పుడు తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఇవ్వమంటున్నాం. అట్లనే పురుషులు కూడా ఇవ్వమంటున్నాం. అందుకని మేము ఏమంటున్నాం, సమాజాన్ని మేము ఆ మంచి అంశంగా తీసుకుంటా ఉన్నాం. సమాజంలో పురుషులు ఉన్నారు కదా, ఈ కుటుంబాన్ని పోషించేటువంటి పురుషుడైనే ఉండి ఆ తెల్లకాడు ఉన్నటువంటి వ్యక్తికి ఇవ్వమంటున్నాం. అది ఈజీగా గుర్తించడం పెద్ద కష్టమేం కాదు. మూడో అంశం ఏమంటున్నాం, మరి ఈ సమాజంలో కొంత వే వచ్చి ఈ విధంగా ప్రజలకి మంచి సంక్షేమ పథకం వచ్చినప్పుడు మనం నష్టపోవద్దు కదా మిగతా ఒక బృందం కూడా. మరి ఆటో డ్రైవర్లకు దాని మీద జీవనోపాధి మీద ఉన్నటువంటి పిల్లల చదువులని రకరకాల వాటి మీద ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి వారికి ఒక మూడు వేల రూపాయల జీవనోపాధి ఇవ్వమంటున్నాం. సో దయచేసి ఇది అనేదిగా భావించకుండా మంచి మనసుతో ఆలోచించాలని ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటూనే ధర్మ సమాజ్ పార్టీని వితౌట్ ప్రపోజ్ don't oppose అనేటువంటి కాన్సెప్ట్ మీ దగ్గరికి తీసుకొచ్చినప్పుడు స్వాగతిస్తారని తెలియజేస్తూ ప్రజానీకాన్ని కూడా కన్ఫ్యూజ్ అవ్వద్దని చెప్తా ఉన్నాం. నా ధర్మ సమాజ్ పార్టీ సమాజం అయినటువంటి ఈ ప్రజలందరికీ మళ్ళీ మనవి చేసేది ఏంటంటే, మనం ప్రపోజ్ పెట్టేది సమాజం మేలు కోసం మాత్రమే. దీన్ని ఆలోచించాల్సిందిగా మనవి చేస్తూ జై భీమ్, జై భారత రాజ్యాంగం.
అంటే మీరు సూచన చేస్తున్నారు మహాలక్ష్మి పథకంలో మహిళలందరితో పాటు అలాగే పురుషులకు ఇవ్వాలని. ఇప్పటికే ఆర్థిక భారం ఈ ప్రభుత్వం మీద పడుతుంది. సో పురుషులకు ఇచ్చిన, మహిళలకు ఇచ్చిన, ఆ మహిళల్లో ఏ కేటగిరీకి ఇవ్వాలి, అలాంటి ఏమన్నా నిబంధనలు ఏమన్నా ఉన్నాయా మీరు ఇచ్చిన మెమోరాండం?
సార్ తప్పకుండా. ఎందుకంటే అది అఖిలపక్షం కావచ్చు, లేకపోతే ప్రభుత్వం అనేది ఒక సూచన చేసినప్పుడు, పాలసీ తయారు చేసినప్పుడు, అందరినీ ఇన్వాల్వ్ చేసినప్పుడు మా వైపు నుంచి కూడా మా అధినేత ఇచ్చినటువంటి సూచనలు కూడా ఉన్నాయి. రాబోయే రోజుల్లో పాల్గొనే సందర్భం కూడా ఆ ప్రభుత్వం కలగజేస్తే పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నామని ఈ ప్రజాముఖంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. మా అధినాయకుడు ఇచ్చిన సూచనలు కూడా ఉన్నాయి. మీరు అనే సమాచారంలో మీరు అడిగిన దాంట్లో కూడా మంచి అంశం ఉంది సార్. ఇప్పటికే మీరు మహిళల కంటే ఎక్కువ ఖర్చు పెడుతున్నారు, వేస్ట్ ఖర్చు అవుతున్నారని చెప్తూనే మళ్ళీ పురుషులకి ఏమంటున్నారంటే ఇది అభివృద్ధి పథంలో ప్రొడక్షన్ ఇచ్చే విధంగా ఉండాలి. ఏ పని చేసినా కూడా మన ఇంట్లో ఇప్పుడు నేను ఉన్నాను సార్, నలుగురు ఐదుగురు కుటుంబ సభ్యులు ఉన్నాం. దీంట్లో వేస్ట్ ఖర్చు ఎక్కడ, మంచి ఖర్చు ఎక్కడ అనేది మనం ఖచ్చితంగా ఒక నిజ నిర్ధారణ చేసుకుంటాము. దాన్ని తగ్గించుకోవడానికి నెక్స్ట్ మంత్ కానీ నెక్స్ట్ సంవత్సరం ఒక నిర్ణయం తీసుకుంటాం. ఇప్పటికే చాలా అంశాల మీద మనకు చాలా సుస్పష్టత ఇచ్చింది సమాజం. మళ్ళీ దీంట్లో మీరు అడిగిన క్వశ్చన్లో పురుషులను ఇవ్వడం వల్ల ఎక్కువ ఏం కాదు సార్. మనం ఏమంటున్నాం, ప్రొడక్షన్ ఇచ్చేయగలిగినటువంటి శక్తి ఎక్కడైతే ఉందో అక్కడ మీరు సపోర్ట్ చేస్తే ఎక్కువ ప్రొడక్షన్ రాగలుగుతుంది, వాళ్ళు తీర్చిదిద్దుకోగలుగుతారు అనే అంశం మేము ముందు పెట్టాను సార్. దీన్ని మీరు పరిగణలోకి తీసుకోవాల్సిందిగా మనవి.
అంటే మీరు అన్నట్టు ఇప్పటికే మహిళలకు ఫ్రీగా బస్సు ఇవ్వడంతో ఒక పక్క పురుషులకు సీట్లు దొరుకుతలేవు, బస్సులన్నీ కూడా కిక్కిరిసిపోతున్నాయి, బస్సులు సరిపోవట్లేదు. ఇప్పుడు మళ్ళీ పురుషులకు ఇస్తే అది కూడా అంటే ఇప్పుడు బస్సుల మీద ఈ ప్రభుత్వం మీద భారం ఇంకా పెరుగుతుంది, బస్సుల సంఖ్య కూడా పెంచాల్సి వస్తుంది, అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ కూడా మీద పడే అవకాశం ఉంటుంది. దీన్ని ఏ విధంగా చూడవచ్చు?
మీరనే అంశం అయితే ఇది థౌజండ్ పర్సెంట్ కరెక్ట్ సార్. కానీ ఎప్పుడైనా ఈ డెబ్బై ఐదు సంవత్సరాల ఈ పరిపాలన జరిగినటువంటి ఈ యొక్క సమీకరణలు కావచ్చు, ఎక్స్పీరియన్స్లో ఇది కూడా ఒక అంశమే. కానీ నేనేమంటున్నాను, బర్డెన్ పడదని నేను ఎప్పుడు అనట్లేదు సార్. ఒక సంక్షేమ పథకం తీసుకొచ్చామంటే దానికి ఉండలేని అసలు ఏ ఖర్చు లేనటువంటి అంశం దగ్గర ఖర్చు క్రియేట్ చేస్తున్నాం, ఖచ్చితంగా బర్డెన్ పడుతుంది. దానికి నియంత్రణ ఉండాలి. ఈ నియంత్రణలో ఏ ఏ విధంగా ఉండాలి, ఇక్కడ మనం ఖర్చు పెట్టే పైసా రేపు మన సమాజానికి కానీ మన కుటుంబానికి కానీ ఉపయోగపడే విధంగా అభివృద్ధి చెందే క్రమంలో మనం ఖర్చు పెట్టమంటున్నాం. నేను ఇక్కడ మళ్ళీ డిడక్షన్ కూడా చెప్పాం కదా సార్. అంటే నా తల్లే ఉండొచ్చు సార్, ఈ రోజున ఆదాయం ఉన్నటువంటి నా తల్లి అనుకుందాం, ఒక బిజినెస్ చేసేటువంటి ఒక వృత్తిలో ఉన్నది మా మదర్. ఇప్పుడు అక్కడ ఆదాయం వచ్చేస్తుంది, తను ఎప్పుడు కూడా ఆధారపడట్లేదు. నా తల్లికి మీరు ఇచ్చినప్పుడు నేను ఎవరి మీద పెట్టట్లేదు సార్, నా తల్లి మీదనే పెడుతున్నాను. మరి ఇచ్చినప్పుడు తనకేం ప్రయోజనం? వృధా వృధానే. లేని దగ్గర పెట్టమంటున్నాం సార్. ఎక్కడైతే అవసరత ఉన్నదో అక్కడ పెట్టమంటున్నాం, అవసరం లేని తీసేసి ఇక్కడ పెట్టమంటున్నాం. ఇక్కడ ప్రొడక్షన్ ఇచ్చే పురుషుల్ని కూడా మనం ఎవరు పడితే వాళ్ళకి ఇవ్వమని చెప్పట్లేదు సార్. ఇలా నేను పురుషుని అని చెప్పేసి నాకు రావాలని చెప్పేసి నేను ఇక్కడ కోరట్లేదు. ఎక్కడైతే ప్రొడక్షన్ తీయగలిగి రేషన్ కార్డు ఉన్నది, రేషన్ కార్డు అనేది ఒక నిబంధన కదా సార్, ఉట్టికైతే అందరికి ఇవ్వం కదా. ఆ దృష్టిలో చూడాల్సిందిగా మనవి సార్.
ఇప్పటికే ఏదైతే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో తొమ్మిది సంవత్సరాలు పది సంవత్సరాలు అధికారంలో ఉంది, రేషన్ కార్డు కొత్త రేషన్ కార్డులు ఇవ్వలేదు. ఇంకా కొత్త రేషన్ కార్డు వైపు అసలే ఇంకా ఈ కొత్త ప్రభుత్వం కూడా ఆలోచన చేస్తూ ఉంది ఇప్పుడిప్పుడే, కానీ కొత్త రేషన్ కార్డులు ఇంతవరకు రాలేదు. ఇప్పుడు ఇప్పటికే మీరు ఆ మహిళలకు ఏదైతే మహాలక్ష్మి పథకంలో కొన్ని సూచనలు చేసినట్టు చెప్తా ఉన్నారు, మెమోరాండం ఇవ్వడం జరిగింది. మహిళలకు సంబంధించి ఎలాంటి సూచనతోటి మీరు మెమోరాండం ఇవ్వడం జరిగింది?
సార్, మొదటగా ధర్మ సమాజ్ పార్టీ ఫస్ట్ ఒక సూచన ఏంటంటే, మేము మహిళలకు వ్యతిరేకం కాదు. ఏదైతే ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ మహాలక్ష్మి పథకం అనే దాన్ని ప్రకటన చేసిందో, ఆ ప్రకటనలో మేము కొన్ని సవరణలు చేయాలంటున్నాం. ఏ సవరణలు చేయాలంటున్నామంటే, ఈరోజు లక్ష రూపాయలు సంపాదించే ఏ వ్యక్తికైనా మహిళలకి వాళ్ళకి వాళ్ళకి అది ఆ పథకం నుంచి వెళ్ళి వాళ్ళని తిరస్కరణ చేయాలి. ఇంకోటి ఏంటంటే, ఈరోజు మహిళలు ఎవరైతే ఉన్నారో లక్ష రూపాయలు సంపాదించే వాళ్ళ వాళ్ళ భారం పడుతుంది, ప్రభుత్వం మీద అదనపు భారం పడుతుంది. కాబట్టి ఆ దాన్ని సవరించి ఈరోజు ప్రభుత్వ ఉద్యోగుల నిధుల నుంచి వెళ్ళి మినహాయింపు ఇవ్వాలని మేము కూడా కోరుకుంటున్నాం. అలాగే ఆటో డ్రైవర్లు కూడా చాలామంది కూడా ఈరోజు telangana రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ఆటో కార్మికులంతా కూడా వాళ్ళు రోజు కూలీనాలి లాగానే వాళ్ళు రోజంతా వాళ్ళ రెక్కలు ముక్కలు చేసుకొని వాళ్ళు ఆటోలు నడుపుతే కానీ వాళ్ళ పిల్లల చదువులు కానీ వాళ్ళ జీవన భృతి కానీ నెలకి పదిహేను వేల నుంచి ఇరవై వేలు సంపాదించేటువంటి జీవన ఆదాయం కూడా ఈరోజు telangana రాష్ట్రంలో ఆటో డ్రైవర్లకు లేదు. ఈరోజు ఇది అదనంగా ఆటో డ్రైవర్ల మీద భారం పడడం వల్ల వాళ్ళ పిల్లలకి చదువును చదివించుకోలేక, వైద్యాన్ని ఊహించుకోలేక కూడా ఈరోజు వాళ్ళు ఉండే నివాసాలకు కూడా రెంటు కట్టని కూడా రెంటు కట్టలేనటువంటి పరిస్థితులలో కూడా ఈరోజు ఉంది. ఈరోజు ఏ ప్రాంతంలో చూసినా, ఏ ఏరియాలో చూసినా, అర్బనైజ్ ఏరియాలో చూస్తే ఏ ఒక్క ఇల్లు కిరాయి చూసినా ఐదు వేల నుంచి ఏడు వేలు నుంచి పదివేల మధ్యలో ఉంది. ఈరోజు ఈ నెలకి ఇరవై వేలు సంపాదించే ఒక ఆటో డ్రైవర్ మీద ఇంత భారం పడ్డప్పుడు దానివల్ల పిల్లల్ని చదివించుకోలేక, వైద్యం చేయించుకోలేక రోడ్డున మీద పడే పరిస్థితి ఉండదు. కాబట్టి ఈరోజు ఆటో డ్రైవర్లందరూ కూడా మూడు వేల రూపాయలు ఇవ్వాలని కూడా మేము ధర్మ సమాజ్ పార్టీ నుంచి వెళ్ళి మేము అడ్జేస్తున్నాం. అందుకనే వైట్ రేషన్ కార్డు ఉన్న, తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి మనిషికి, ప్రతి మహిళకు కూడా ఇవ్వాలి. తెల్ల రేషన్ కార్డు లేని వాళ్లకు ఈ పథకాన్ని వర్తింపజేయద్దు. అలాగే ఒక ఒక ఇంటిని పోషించే యజమాని ఎవరైతే ఉన్నారో ఆ యజమాని ఈరోజు పొద్దున్న లేచి అడ్డ మీద పోయి అడ్డ మీద కూలి పని చేసుకునే వ్యక్తి కూడా ఈరోజు ఐదు వందలు సంపాదించుకుంటే ఈరోజు అదనంగా ఆటో డ్రైవర్లు కొంత ఛార్జీలు పెంచడం వల్ల కూడా వాళ్ళకి ఇబ్బంది పడే పరిస్థితి ఉన్నది. కాబట్టి కుటుంబాన్ని పోషించే ఇంటి యజమానికి కూడా ప్రభుత్వమే ఇది ఫ్రీ ఈ పథకాన్ని వర్తింపజేయాలని చెప్పి కూడా ధర్మ సమాజ్ పార్టీ నుంచి వెళ్ళి మేము కోరుతున్నాం. మా అధినాయకులు డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లా కేంద్రాలలో జిల్లా కలెక్టర్లకి రిప్రజెంటేషన్ లెటర్ ఇవ్వడం జరిగింది. మీరు కూడా మీ మీడియా ద్వారా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఓ సూచన చేయాల్సిందిగా మనంతా ప్రజల తరఫున మనం పోరాటం చేసే మనమంతా కూడా మనం ప్రజల తరఫున నిలబ నిలబ నిలబడాల్సిన మనం కూడా రేపు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించాల్సిందిగా మీ ద్వారా కూడా మేము ధర్మ సమాజ్ పార్టీ వరంగల్ రీజన్ నుంచి కూడా మేము కూడా కోరుతున్నాం సార్.
అంటే ఇప్పుడు మనం వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చూస్తే బస్సుల సంఖ్య తక్కువ ఉంది. సో ఆటోలకి ఎక్కడైతే ఇప్పుడు సరే హనుమకొండకే వచ్చారనుకో, అక్కడ వచ్చినప్పుడు సిటీ బస్సులు లేవు. సో వాళ్ళ ఆటోలను ఆశ్రయించాలి. ఆటోలకు ఎక్కడ అన్యాయం జరుగుతుంది? బస్సులు ఉన్న రూట్లో అన్యాయం జరుగుతుందా? ఆటో డ్రైవర్లకు లేని రూట్లో అన్యాయం జరుగుతుందా? వీటన్నింటిని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్చిస్తా అని చెప్పింది. సమయం కూడా మాకు ఇప్పుడిప్పుడే కదా మేము వచ్చిందని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్తానున్న నేపథ్యంలో ఇంత తొందరగా డిఎస్పి స్పందించి ఇలా సూచనలు చేయడం ఎంతవరకు కరెక్ట్?
ఎందుకు ఎంతవరకు కరెక్ట్ అంటే ఈరోజు ఒక మనిషి జీవన విధానంలో భాగస్వామ్యం అనేది ఆర్థికంతో ముడిపడి ఉంది. ప్రతి మనిషి బ్రతకాలన్నా, ప్రతి మనిషి జీవించాలన్నా నిత్యం రోజువారీ సంపాదించుకుంటేనే మనిషి జీవన విధానం, జీవన ధార ఆధారపడి ఉన్నది. కాబట్టి రోజువారీ ఒక డ్రైవరు, ఒక ఒక ఎంప్లాయీకి ఈరోజు నెలకి లక్ష రూపాయల జీతం వస్తుంది. ఒక మనిషికి పది ఇరవై రోజులకు, నెల రోజులకు జీతం వస్తే ప్రతి ఆటో డ్రైవర్ కూడా ప్రతిరోజు సంపాదించుకోవాల్సిన అవసరత ఈరోజు అలాంటి వాతావరణం ఉంది. ఆయన రోజు సంపాదించే సంపాదనలోనే ఇన్ని బియ్యం కొనుక్కొచ్చుకోవాలి, కూరగాయలు కొనుక్కొచ్చుకోవాలి, తనకి ఏదైనా తొందరగా ఏమైనా ఎమర్జెన్సీ అత్యవసర పరిస్థితి ఏమైనా హాస్పిటల్ ప్రాబ్లం వస్తే కూడా తను రోజు సంపాదించే ఆదాయం మీదనే ఆధారపడి ఉన్నది. కాబట్టి ఈ ప్రభుత్వం తొందరగా ఈ అతి తక్కువ టైంలోనే ఈ ప్రభుత్వం ఏర్పడ్డా కూడా తక్షణమే మేము ఏం చెప్తున్నాం అంటే ఈ ఆటో డ్రైవర్లందరికీ ఈ నెల మూడు వేలు ఇచ్చిన తర్వాత దాని మీద ఒక కమిటీ వేసి ఆ కమిటీతోని కొంత గ్రౌండ్ రిపోర్ట్ తీసుకున్న తర్వాత కూడా దాన్ని ముందుకు తీసుకుపోవాలని మేము ప్రతిపాదన సూచన చేస్తున్నాం. ఎందుకనంటే మూడు వేలని ఇన్స్టెంట్గా వాళ్ళకి ఇవ్వాల్సిందే. ఎందుకు వాళ్ళు లేస్తే ఆటో మీదనే కదా వాళ్ళు నాలుగు వేలు తినాలన్నా, వాళ్ళు కొంత బియ్యం కొనుక్కోవాలన్నా, ఉప్పు కొనుక్కోవాలన్నా నిత్యావసర వస్తువులు ధరలు కూడా చాలా పెరిగిపోయినాయి ఈ రోజులు. ఒక ఆయిల్ ప్యాకెట్ ఒకప్పుడు నూట ఇరవై రూపాయలు ఉంటే ఈ రోజు నూట ఎనభై రూపాయలకి అయింది. కిలో టమాటో ఎనభై రూపాయలు, డెబ్బై రూపాయలు కూడా నిత్యావసర సరుకులు పెరిగినాయి. కాబట్టి ఆటో డ్రైవర్లంతా దినసరి కూలీలాగానే వాళ్ళంతా ఈ రకంగా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. అలాగే కొంతమంది ఆటో డ్రైవర్లు కూడా తోలి తోలి కూడా వాళ్ళు అనారోగ్యంగా కూడా చాలా ఇబ్బందులు పడే పడుతున్నారు. కాబట్టి కొంతమంది అంటే దీర్ఘకాలిక వ్యాధులతో కూడా వాళ్ళు బాధపడుతున్నారు. కాబట్టి ఇటు మందులు తెచ్చుకోలేక, ఇటు నిత్యావసర వస్తువులు కొనుక్కోలేక, ఇటు బియ్యం కొనుక్కోలేక, పిల్లలకి ఫీజులు కట్టలేక సతమతం అవుతున్నటువంటి మేజర్గా ఈ మహాలక్ష్మి పథకం ద్వారా మొదటగా ఇబ్బంది పడే రంగం ఏదైతే ఉందో అది ఆటో రంగం. కాబట్టి ఇన్స్టంట్గా ఈ ఈ రంగానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వెంటనే తక్షణ సహాయం కింద మూడు వేలు ప్రకటించాల్సింది అని చెప్పి మేము రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వం నడిచేదే ప్రభు ప్రజల యొక్క పన్నుల ద్వారానే ప్రభుత్వం నడుస్తుంది. కాబట్టి ఈ ప్రభుత్వం ఏర్పడ్డది కూడా ప్రజల శ్రేయస్సు కోసమే. కాబట్టి ఆ ప్రజా శ్రేయస్సులో మొదటి అంశం ఇది.
మీరన్నట్టు పన్నుల రూపం కావచ్చు, లేదా మన మీద పడే ప్రతి నిత్యావసరం మీద పడే ట్యాక్స్ కావచ్చు, మన మన దగ్గర నుంచే ఈ ప్రభుత్వం వసూలు చేసి ఈ పథకాల మీద ఖర్చు చేస్తూ ఉంది. అలాంటప్పుడు మొత్తం ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం పెట్టే ఉచిత పథకాలన్నీ కూడా రద్దు చేయమని ఎందుకు డిమాండ్ చేయలేకపోతున్నారు?
సార్ మేము రద్దు చేయాలని చెప్పి మా ప్రధాన అంటే ఉచిత పథకాలు అనేది కూడా ప్రభుత్వం ఇక్కడ ఉచిత పథకాలు అనేది ఎందుకు ఇచ్చిర్రు అంటే వాళ్ళు పదవులు అనుభవించడానికి, వాళ్ళు రాజ్యంలో ఉండడానికి. భారత రాజ్యాంగం ఏం చెప్తుందంటే మెజారిటీ ప్రజలైనా కూడా ఎవరి జనాభా ఎంతో వారి జనాభా దామాషా ప్రకారం ఈరోజు రాజకీయ రంగంలో, ఆర్థిక రంగంలో, సామాజిక రంగంలో అన్ని రంగాలలో అందరికీ ప్రజలందరికీ సమాన వాటా కల్పించాలని చెప్పి భారత రాజ్యాంగం సూచించింది.
ఈ తొంభై మూడు తొంభై శాతం ఉన్నటువంటి ప్రజలకు చెందాల్సిన విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, ఉపాధి కావచ్చు, ఇల్లు కావచ్చు, భూమి కావచ్చు, భారత రాజ్యాంగం కల్పించిన ఈ అంశాలు కూడా మెజారిటీ ప్రజలైన ఎవరైతే ఉన్నారో పది శాతం ఉన్నటువంటి పాలక పాలక వర్గం మేము అన్నది. మేము సూచించేది ఏంటంటే పాలక వర్గాలు ఏవైతే ఉన్నాయో ఈ రాజ్యాన్ని పరిపాలించే పాలక వర్గాల చేతుల్లోనే ఇవన్నింటిని పెట్టుకొని మెజారిటీ ప్రజలకు తిండి లేకుండా, గూడు లేకుండా, నివాసం లేకుండా, వైద్యం లేకుండా అన్ వాళ్ళని నిర్వీర్యం చేస్తున్నారు. కాబట్టి ఈరోజు ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, వీళ్ళకు ఉచిత పలక పథకాలు ఇచ్చి వీళ్ళందరికీ అధికారంలో వాటా భాగస్వామ్యం లేకుండా చేస్తుంది. కాబట్టి మా అధినాయకుడు డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు telangana రాష్ట్రంలో ప్రపంచంలో ఎవరు చేయనటువంటి పదివేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఈ పాదయాత్ర ద్వారా telangana రాష్ట్రంలో ఉన్న తొంభై శాతం ఉన్న బీసీలని, ఎస్సీలని, ఎస్టీలని, మైనార్టీలందరినీ కూడా మనం రాజ్యాధికారం వైపు పోవాలనేటువంటి ఒక నినాదంతో పదివేల కిలోమీటర్ల పాదయాత్ర కూడా చేయడం జరిగింది. మేము ఈ ప్రజల్ని కూడా ఏం చైతన్యం చేస్తున్నామంటే మెజారిటీగా ఉన్న మనమంతా అడుక్కునే స్థాయిలో కాకుండా ఇచ్చే స్థాయిలోకి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు
ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది ఇచ్చే స్థాయిలో ఉండేది ఎందుకు వస్తుంది? అంతా మన దగ్గరనే పోతుంది కదా. ఇప్పుడు ధర్మ సమాజ్ పార్టీ విశారదన్ మహారాజ్ ఒక పార్టీ పెట్టాడు, అదే ఏదైతే బీఎస్పీ పార్టీ పెట్టిన ఆర్ఎస్ ప్రవీణ్ కావచ్చు, ఇలా అంతా డిఫరెంట్గా అంటే ఒక ఎస్సీ ఎస్టీ బీసీ ఐక్యత కోరుకునే పార్టీలన్నీ కూడా ఒక్కతాటిపైకి ఎందుకు రాలేకపోతున్నాయి?
అంటే మేమేంటంటే సార్, ఒక సత్యం ఎప్పుడైనా సమాజంలో విప్లవం, సత్యం మార్పు రావాలంటే ఆ సత్యాని కోసం, ధర్మం కోసం, న్యాయం కోసం నిలబడే సమాజాన్ని మనం తయారు చేసుకోవాలి. అంటే ఎప్పుడైనా కూడా సార్ నడిపించే నాయకుడి మీదనే ఆ కార్యకర్తలు కానీ, ఆ ప్రజలు కానీ, ఆ సమా ఆ సమాజం ఆధారపడి ఉంటుంది, అతన్ని నమ్మి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఎవరైతే ప్రజలు నీతివంతులే సార్, ప్రజలు గొప్ప వాళ్ళే, ఆ ప్రజల్ని నడిపించే నాయకగణం ఏదైతుందో వాళ్ళ యొక్క విధి విధానాలు, వాళ్ళ స్వార్థ ప్రయోజనాల రీత్యానే ప్రజలందరూ కూడా వాళ్ళ మీద విశ్వాసం లేకనే విప్లవం వైపు ప్రజలు నడవట్లేదు. కాబట్టి ప్రజల్ని ప్రజలకి నమ్మకం కలిగించి ప్రజలకి విశ్వాసాన్ని కలిగించే నాయకుడు వచ్చినప్పుడు కూడా ఆ ప్రజలందరూ నాయకత్వం వైపు టర్న్ అయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి మేము ధర్మ సమాజ్ పార్టీ ఏం చెప్తుందంటే ప్రజలందరినీ కూడా ఏ ఒక్కరి కూడా ఏదున్నా కూడా అమ్ముడు పోకుండా ఆత్మగౌరవం కలిగినటువంటి వేదికలను తయారు చేయాలి. ఆత్మగౌరవం కలిగినటువంటి వేదికలను తయారు చేసినప్పుడే మేము ప్రజలలో విశ్వాసాన్ని కలిగించే ఒక వాతావరణాన్ని మేము క్రియేట్ చేస్తున్నాం. కాబట్టి నా నాయకుల మీద నమ్మకం లేదు కాబట్టి ప్రజలు ఆ విధంగా తయారయ్యారు. కాబట్టి ఒక నమ్మకమైన, ఒక విశ్వాసం కలిగిన నాయకత్వాన్ని ఈరోజు సమాజంలో మేము ధర్మ సమాజ్ పార్టీ ద్వారా ప్రమోట్ చేస్తున్నాం. ఈ ఆలోచన గొడుగు కింది ప్రజల్లో మేము మా ధర్మాన్ని, మా ఆలోచన విధానాన్ని, అధినాయకుడు డాక్టర్ విశారదన్ గారి యొక్క ఆలోచన విధానాన్ని బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు జరిగే రాజ్యాంగం ద్వారా దేశంలో, రాష్ట్రంలో జరిగే అన్యాయాన్ని ప్రజలకు వివరించినప్పుడు మాత్రమే ప్రజాస్వామ్యంలో మార్పులు వస్తాయి. కాబట్టి ఆ దిశగా మేము ఇప్పుడిప్పుడే అడుగులు వేస్తున్నాం. కాబట్టి రేపు భవిష్యత్తులో ఈ ప్రజల తరఫున, బీసీల తరఫున, తొంభై శాతం మంది ప్రజల తరఫున మేమే పోరాటాన్ని కూడా మేము సిద్ధపడుతున్నాం. కాబట్టి కొంతకాలం ఈ రోజు కాకపోయినా రేపు సమాజంలో మార్పు తప్పకుండా వస్తుంది.
నేను అడిగేది సూటిగా అడిగాను, మీరు ఇలా సమాధానం కాదు. ఎందుకు ఒక దిక్కు ఐక్య వేదికగా ఎందుకు పోరాటం చేసి రాజ్యాధికారం సాధించలేకపోతున్నారు?
అంటే సార్ భవిష్యత్తులో మీరు అన్నటువంటి ఐక్య వేదికలు కావాల్సిన అవసరత కూడా ఉంది. అన్ని సామాజ అన్ని రాజకీయ వేదికలు బహుజన రాజ్యాధికారాన్ని కోలుకునే భావ సారూప్యత కలిగినటువంటి అన్ని వేదికలు కూడా కలిసి వచ్చే అవకాశం కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం సార్. భవిష్యత్తులో ఖచ్చితంగా అందరినీ కలుపుకొని అన్ని సామాజిక వర్గాల ప్రజలను కూడా కలుపుకొని భవిష్యత్తులో రాజ్యాధికారం దిశగా మేము ఖచ్చితంగా అడుగులు వేస్తామని చెప్పి మా అధినాయకుడు డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు కూడా అదే విషయాన్ని చెప్పడం జరిగింది. కాబట్టి మేము ఇప్పుడే ప్రారంభమయ్యాం సార్, ఇప్పుడు ఇప్పుడుగానే రేపు భవిష్యత్తులో రాజ్యాధికారం దిశగా అందరినీ కలుపుకొని రేపు telangana లో సబ్బండ వర్గాల రాజ్యాధికారాన్ని తీసుకొచ్చే దిశగా మేమందరం కూడా పనిచేయబోతున్నాం సార్ భవిష్యత్తులో మా అధినాయకత్వం కూడా తప్పకుండా.
చూడొచ్చు, ఏదైతే మహాలక్ష్మి పథకంలో కొన్ని సవరణలు చేయాలి, సవరణలకు సంబంధించి ఏదైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారో వాళ్ళకు ఆ జీతాలు వస్తాయి, ప్రభుత్వం నుంచి జీతాలు తీసుకుంటారు కాబట్టి వాళ్ళకు ఉచిత ప్రయాణం అనేది రద్దు చేయాలి. మేము మహిళల పట్ల మా డిఎస్పీ పార్టీ ఎప్పుడూ గౌరవిస్తుంది, మహిళలను గౌరవిస్తుంది. కాబట్టి కొన్ని సవరణలు చేసి ఈ మహాలక్ష్మి పథకాన్ని అమలు చేయడంతో పాటు ఇందులో వైట్ రేషన్ కార్డు ఇంపార్టెంట్గా చూడాలి. వైట్ రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళ కావచ్చు, పురుషునికి కూడా అవకాశం కల్పించాలి. అలాగే దీంతో పాటు ఆటో డ్రైవర్స్ అంతా కూడా రోడ్డున పడుతున్నారు, వాళ్ళ కుటుంబాలన్నీ కూడా రోడ్డున పడుతున్నాయి. వాళ్ళకు ఏదైతే మూడు వేల భృతి కల్పించాలనేది ఒక ప్రధాన డిమాండ్ తోటి ఈ మూడు డిమాండ్లకు సంబంధించి ఈరోజు telangana లో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాల్లో జిల్లా కలెక్టరేట్లకు కలెక్టర్లకు ఒక మెమోరాండం డిఎస్పీ పార్టీ అధ్యక్షుడు విశారదన్ మహారాజు నేతృత్వంలో అందరూ కూడా వచ్చి ముప్పై మూడు జిల్లాలలో ఒక మెమోరాండం మాత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఈ మూడు డిమాండ్లను ప్రభుత్వం ఏదైతే దృష్టి సారిస్తుందా లేదా అనేది అయితే వేచి చూడాలి. ఇది కన్నడ పరిస్థితి. Over to Hyderabad.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.